నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
వీళ్ళు ఏదైతే చెప్తున్నారో డ్యామ్ సేఫ్ ఉంది అని, పచ్చి అబద్ధాలు. రెండు సైడ్లు గ్యాలరీలోకి దిగడానికి ఉన్న రెండు లిఫ్ట్లు పనిచేయక ఎనిమిదేండ్ల దినమైంది. ఆ లిఫ్ట్లు పనిచేయనందుకు లోన సిల్ట్ కానీ ఒక్క ఆఫీసర్ లోన ఇన్స్పెక్షన్కి పోలే. ఈరోజు ఇన్స్పెక్షన్ కాదు, ఈ గ్యాలరీలోకి నడవని కూడా కాదు, అంత సిల్ట్ ఫార్మ్ అయింది. ఆ సిల్ట్ ఫామ్ అయినందుకు తడి బరువు ఎక్కువయ్యి లోన ఉన్న గోడలు వ్యాకోచించి డ్యామేజ్ అయ్యే పరిస్థితికి వచ్చింది. వ్యాకోచించడం వల్ల నీళ్లు బయటికి వచ్చి గ్యాలరీస్ దెబ్బతిన్నాయి. దానివల్ల నీళ్లు పైన పడిన నీళ్లు గుంతలు పడి ఉండే డ్యామ్ ముందర. దాన్ని ఏదైతే మన డ్యామ్ ముందర ఒక వర్డ్ ఉందమ్మా, దాన్ని ఏమంటారంటే కర్టన్ వాల్ అంటారు, డ్యామ్ కర్టన్ వాల్ అంటారు. అది డ్యామ్ ముందర నీళ్లు పడి కింద ఉంటుంది. ఒకటోటి తొమ్మిది ఫీట్లు పది ఫీట్ల బొర్రలు పడి ఉండే నీళ్ళ ప్రెషర్. ఆ నీళ్లు ఫౌండేషన్లో దిగితే డ్యామ్ పగిలేది ఖాయం. డ్యాంలో ఏ ఒక్కతోనో కూడా సేఫ్ పొజిషన్ లేదు. ఫస్ట్ సిల్ట్ తీయనికనే చేత కాదు, ఏట్లా సిల్ట్ తీస్తామంట. ఎనిమిది ఫీట్లు బ్యాకోచంలో ఉన్న రెండున్నర కిలోమీటర్లు డ్యామ్ కింద ఉన్న సిల్ట్ తీయమని చెప్పండి ఫస్ట్. రెండు లిఫ్ట్లు పనిచేయక ఎనిమిది నెలలు అయితే అడిగేతోడు లేడు. డ్యామ్ ఎక్కడికి వెళ్ళి సేఫ్ ఉంటుంది? దాని మీద పోయే లారీలు ఒకప్పుడు పద్దెనిమిది టన్నులు అలౌడు, ఈరోజు నలభై టన్నులు యాభై టన్నుల బండ్లు పోతున్నాయి దాని మీద. ఒక ప్రభుత్వం మంత్రివర్యులై ఉండి, ఒక అధికారం ఉండి, తర్వాత వాళ్ళ ప్రభుత్వం ఉండి బండ్లు కంట్రోల్ చేయలేకపోయిండు అంటే ఎవరు తప్పు? వాళ్ళ తప్ప, మంది తప్ప? డ్యామ్ వైర్లు తెగిపోయిండే అంటే ఎంత మెయింటెనెన్స్ ఉందో తెలుసుకోండి.